హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనందరికీ కూడా సాయంత్రం అవ్వంగానే ఏవో ఒక snacks తినాలనిపిస్తాయి కదండి. అండ్ అందులోనూ రోడ్ సైడ్ చేసిన పునుగులు బజ్జీలు అంటే ఆహా, మనందరికీ ఎంతో ఇష్టం కదా. సో ఆ రెసిపీని ఈరోజు మీకు నేను ఒక డిఫరెంట్ చట్నీతో, అది కూడా హోటల్ స్టైల్ చట్నీతో చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఇలా ఒక బౌల్లో కొంచెం ఇడ్లీ పిండిని తీసుకుంటున్నానండి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆల్ అనే బటన్ని కూడా క్లిక్ చేయండి. సో వీడియో అప్లోడ్ అవ్వగానే మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇలాగా 2 కప్స్ బ్యాటర్ని ఇలాగా బౌల్లోకి యాడ్ చేసుకున్నానండి. ఇలా 2 కప్స్ బ్యాటర్కి 1 కప్పు బియ్యం పిండిని ఇలాగా యాడ్ చేసేసుకుంటున్నాను. సో బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ రెండు కూడా బాగా కంబైన్ అయ్యేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. మనం ఇలాగ పిండిని కలిపి వెంటనే వేసుకోకుండా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి అన్నప్పుడు, ఇన్కేస్ మీరు ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక 2-3 అవర్స్ ముందు కనుక మనం చక్కగా పిండిని కలుపుకుంటే మనకి ఎటువంటి బేకింగ్ సోడా అండ్ అలానే ఈనో కలపకుండా చాలా బాగా వస్తాయండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా వస్తాయి తెలుసా. సో ఇలాగ పిండిని ఇలాగ ఒక 2-3 అవర్స్ కానీ లేదంటే ఒక 4 అవర్స్, మీరు టైం బీయింగ్ని బట్టి అట్లీస్ట్ ఒక 3 అవర్స్ అయినా కూడా చక్కగా పిండిని ఇలాగ తడిపి పెట్టుకోవాలండి. సో ఇలా కలిపి దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి chutney కోసం మనం ఎటువంటి పుట్నాలు అండ్ అలానే వేరుశెనగ గుండ్లు అండ్ అలానే కొబ్బరి లేకుండా చక్కగా కమ్మటి చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలాగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2 లేదా 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక 2 స్పూన్స్ ఇలాగా పచ్చిపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చిపప్పుని ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా దోరగా వేగే వరకు కూడా వీటిని వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత మనం కారానికి సరిపడా ఎండుమిర్చిని ఒక 4 లేదా 5ని ఇలాగ యాడ్ చేసుకోవాలండి. మీరు వెల్లుల్లిని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేసుకోవచ్చు అండి. సో ఇలా వీటన్నిటిని కూడా వేయించుకున్న తర్వాత చక్కగా ఇలాగ దోరగా ఇలా కలర్ అనేవి చేంజ్ అవుతాయండి. సో ఇలా వేగిన తర్వాత వీటిని ఒక పక్కన పెట్టేసేసి చల్లారే వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టిన పిండిలో తగినంత ఉప్పు అండ్ అలానే కొంచెం జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ దీనిలో సరిపడా వాటర్ని ఒకేసారి కాకుండా బ్యాచెస్ వైజ్గా వాటర్ని యాడ్ చేసేసి చక్కగా పిండిని ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలండి. ఇలా చక్కగా ఉండలు లేకుండా పిండిని ఈ కన్సిస్టెన్సీలో, అంటే మనకి బోండాలు వేసుకోవడానికి ఈజీగా వచ్చేలాగా ఇలా కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న chutney కోసం ఇలా అన్నిటినీ కూడా బ్లెండర్లోకి యాడ్ చేసేసుకోవాలండి.
ఇలా వేయించినవన్నీ బ్లెండర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు అండ్ అలానే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. చింతపండు గుజ్జైనా పర్వాలేదు అండ్ అలానే చింతపండును యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదండి. సో ఇలా మనం ఒకసారి కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని చక్కగా స్మూత్ పేస్ట్ లాగా వచ్చే వరకు ప్రిపేర్ చేసుకోవాలండి. అండ్ ఈ chutney మనకి ఇడ్లీకైనా దోశలకైనా కూడా చాలా బాగుంటుందండి. అండ్ మనం పల్లీలు టొమాటోలు ఏమి యూస్ చేయకుండానే చక్కగా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారా. సో ఇప్పుడు ఈ చట్నీని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీకి కొంచెం తాలింపు పెట్టుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. సో ఈ చట్నీని అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలాగ డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని బ్యాటర్ని ఇలాగ ఆయిల్లోకి డీప్ ఫ్రై కోసం ఇలాగ వేసేసుకోవాలండి. అండ్ పిండి కనుక మనకి కొంచెం గట్టిగా ఉన్నా కూడా బోండాలు అనేవి చాలా గట్టిగా వస్తాయండి. సో కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కలుపుకుంటే చాలా సాఫ్ట్గా అలానే క్రిస్పీగా కూడా వస్తాయండి. ఇలాగా చిన్న చిన్న బ్యాటర్స్గా బాల్స్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చక్కగా వీటన్నిటినీ కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా చక్కగా వేయించుకోవాలండి. సో ఇలా చేసుకున్నారంటే మనకి బయట రోడ్ సైడ్ ఎంత టేస్టీగా అయితే ఎంత బాగా వస్తాయో మనకి ఇంట్లో కూడా అంత చక్కగా వస్తాయండి. అండ్ మాకైతే అసలు పునుగులు బజ్జీలు అసలు ఏమీ దొరకవండి. అందుకే మోస్ట్లీ అన్ని ఐటమ్స్ కూడా ఇంట్లోనే చేయాల్సి వస్తుంది. సో ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇలాగ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే ఆహా, చాలా అంటే చాలా బాగుంటాయండి. సో మీకు కూడా నచ్చాయి కదా. సో నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ స్నాక్ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి.